వేయటం జరిగింది. ముందు ప్రభుత్వం ఒక బిడ్డకే ఇస్తా ఉన్నారు. మనం ముగ్గురున్నా నలుగురున్నా కూడా మనం అందరికీ ఇద్దరు బిడ్డలు తక్కువ ఉండేవాళ్ళు ఎవరు లేరు. మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా లాభము, ముగ్గురు నలుగురు కూడా ఉన్నారు, వాళ్ళకి చాలా లాభం అయింది మన నియోజకవర్గం కానీ రాయలసీమ జిల్లాలో మైనార్టీ సోదరులు ఎక్కువ, ముగ్గురు నలుగురు బిడ్డలు ఉంటే అందరికీ కూడా డబ్బులు 13,000 రూపాయలు లెక్కన ఇవ్వటం జరిగింది. తర్వాత అన్నీ ఏదైతే మనం మాట చెప్పినామో గ్యాస్ కానీ, తర్వాత పెన్షను భారతదేశంలో ఎక్కడా లేదు. 4,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ అనేది ఎక్కడా లేదు భారతదేశంలో. ఈరోజు మనం ఏదైతే మాట చెప్పామో అన్నీ కూడా నెరవేర్చుకుంటూ పోతున్నాం. ఆయన మాజీ ముఖ్యమంత్రి గారు ఏదో నోటికి వచ్చినట్లు మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. వాళ్ళకు దిక్కు తోచని పరిస్థితుల్లో పర్సనల్గా ఏదో ఒకటి అందరిపైన బురద చల్లే కార్యక్రమం తప్ప అది వేరే కార్యక్రమాలు లేదు. ఒక మహిళా ఎమ్మెల్యేని అవమానం చేస్తే తిట్టినోడింటికి పోయి పరామర్శిస్తాడు మాజీ ముఖ్యమంత్రి. ఇది పరిస్థితి. మీ ఇంట్లో కూడా తల్లి ఉన్నారు, చెల్లి ఉన్నారు, అందరికీ ఉన్నారు. ఒక మహిళను, ఏ పార్టీకి సంబంధించిన మహిళనైనా ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే మనం తిట్టినోడింటికి పోయి పరామర్శించే నీచ స్థాయికి దిగజారిపోయినారు ఇప్పుడు వైసీపీ పార్టీ రాష్ట్రంలో. అసలు రాజకీయాలు అవసరమా అనేది కూడా అనిపిస్తుంది ఒకసారి. ఆ స్థాయికి దిగజారిపోయినాయి రాజకీయాలు ఇప్పుడు మన రాష్ట్రంలో. చాలా బాధాకరం. కాబట్టి ఏదైతే మనం ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు కూడా వారణాసి నుంచి ఈరోజు ఆయన అకౌంట్లో వేస్తున్నారు. మనకు 2,000 రూపాయలు చిన్న అమౌంటే ఉండొచ్చు, కానీ భారతదేశం అంతా 2,000 రూపాయలు ఎంత అవుతుందో తెలుసా? 20,000 కోట్లు అవుతుంది ఒక ఇన్స్టాల్మెంట్. 3 ఇన్స్టాల్మెంట్లు వేయాలి ఆయన, అంటే 60,000 కోట్లు సంవత్సరానికి. ప్రధానమంత్రి గారు వేస్తూ ఉండేది భారతదేశం అంతా కూడా 60,000 కోట్లు సంవత్సరానికి. 3 ఇన్స్టాల్మెంట్లు 20,000 కోట్లు అవుతుంది ఆయనకు. 2,000 లెక్కన భారతదేశంలో ఉండే రైతులకు అందరికీ వేసేదానికి మనకు ఇక్కడ కూడా దగ్గర దగ్గర 200 1000 కోట్లు అవుతా ఉంది. మన కాన్స్టిట్యూన్సీ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట చెప్పినారో ఇంత అమౌంట్ ఒక నియోజకవర్గంలో ఎప్పుడు అనుకోలే మనం అంతా కూడా. తల్లికి వందనం 40 కోట్లు మొన్న వేసిండేది 1 ఇయర్కు. తర్వాత గ్యాస్కు సంబంధించి, తర్వాత ఇప్పుడు రైతులకు సంబంధించి ఒక ఇన్స్టాల్మెంట్ 20 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం వేస్తూ ఉంది, మోడీ గారు 7 కోట్లు వేస్తుంది, 27 కోట్లు. ఇంకా ఇన్స్టాల్మెంట్లు ఇంకా 2 ఉన్నాయి. కాబట్టి మనమంతా కూడా రైతులు కానీ ఏదైతే మాట చెప్పి తప్పే పరిస్థితుల్లో లేము. మన ప్రభుత్వం కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో మన మాట చెప్పిన కాడికి ఇంకా బాగా చేయాలన్న ఉద్దేశంతో ఆయన కష్టపడుతున్నాడు. డబ్బులు 5-6 లక్షల కోట్లు అప్పులు చేసి పోయింది ప్రభుత్వం, ముందు ప్రభుత్వము. ఈరోజు అవన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన మాట చెప్పినాం కాబట్టి ఇవన్నీ చేస్తున్నాం. అందుకే గడప గడపకు పోయి మనం అందరం కూడా మీరు కానీ మేము కానీ చెప్పాలంతా అందుకే ఇంత మంచి కార్యక్రమాలు చేసి మనం ఇంట్లో కూర్చొని ఇక్కడ ఉండే రైతులకు నాకు తెలిసి 90% డబ్బులు పడతాయి అందరికీ. తల్లికి వందనం చాలా మందికి బిడ్డలకు డబ్బులు వస్తూ ఉంది. గ్యాస్ తీసుకుంటున్నాం, పెన్షన్లు తీసుకుంటున్నారు మన ఇంట్లో మహిళలు. ఈరోజు మళ్ళా వాళ్ళు ఎవరైతే భర్తలు చనిపోయినారో వాళ్ళకు కూడా శాంక్షన్ వచ్చినాయి నాకు తెలిసి. ఇప్పుడు ఒక 500 పెన్షన్లు మన నియోజకవర్గంలో కూడా భర్తలు చనిపోయిన వాళ్ళకు మహిళలకు ఇప్పుడు 500 పెన్షన్లు కొత్త వచ్చినాయి. కాబట్టి మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. ఎప్పుడు కానీ మనం మంచి చేసే కార్యక్రమం తీసుకెళ్ళకపోతే ప్రజలు మర్చిపోతారు. ఇక్కడ ఉండే మీకు అందుకే తల్లికి ఇన్ని పథకాలు చేసేటప్పుడు మనం ఇల్లు తిరగాల, ప్యాంప్లెట్ ఇచ్చి మనం ఏ ఏ పథకాలు చేస్తున్నామని ఇల్లు తిరగమని చెప్తా ఉండేది మిమ్మల్ని. అందుకే రేపు ప్రజల దగ్గరికి మనకు అవసరం ఉండేటప్పుడు పోయేది కాదు. మీకు మాట చెప్పినాం, ఇవన్నీ మేము చేసినాం అని మనం ఇప్పుడు పోతే మీ పైన గౌరవం పెరుగుతుంది గ్రామాల్లో, పల్లెల్లో కానీ, మా పైన కానీ, మీ పైన కానీ. ఏదో ఆ రోజు స్వార్థం కోసము ఏదో సర్పంచ్కి నిలబడితేనో, ఎంపీటీసీకి నిలబడితేనో, జెడ్పీటీసీకి నిలబడితేనో ఆ రోజు ఓటు అడిగితే అప్పుడు మన స్వార్థం కోసం పోయినట్లు ప్రజల దగ్గరికి. ఈరోజు మనం పోతే వాళ్ళకి ఇచ్చి మాట నిలబెట్టుకున్నాం, ఇన్ని చేశాం, ఇంకా ఒకటో రెండో ఏదైతే మాట చెప్పామో అవి కూడా చేస్తాం అని మనం పల్లెల్లో ప్రతి ఇల్లు తిరిగి రోజుకు 40-50 ఇండ్లే. మిమ్మల్ని మీ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు తిరగమని చెప్పలా ఎవరు. యాప్ ఉంది, 40 ఇండ్లే వస్తుంది, అది దానిపైన రాదు. కాబట్టి ఇక్కడ ఉండే నాయకులు కానీ ప్రతి ఇంటికి పోయి కార్యకర్తలు కానీ ఇల్లు తిరిగి మనం ఈ సంవత్సరంలో ఏమేం మాట చెప్పాం, చంద్రబాబు గారి నాయకత్వంలో ఎలక్షన్ ముందు ఏం మాట చెప్పాం, మనం ఏమేం చేస్తున్నాం అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంత డబ్బు వేల కోట్లు మనకు 5,000 అనిపిస్తుంది, మనకు మోడీ ఇచ్చేది 2,000 అనిపిస్తుంది. కానీ ఒక నియోజకవర్గంలోనే 27 కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, ఇంకా 2 ఇన్స్టాల్మెంట్లు రావాలి మనకు. ఎంత డబ్బో మీరు ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకెళ్ళాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకాశం జిల్లా దర్శిలో ప్రారంభిస్తా ఉన్నారు ఈ పథకము. మోడీ గారు వారణాసి నుంచి ప్రారంభిస్తూ ఉన్నారు. అదేవిధంగా భారతదేశం అంతా కూడా రైతులకు ఈరోజు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఈరోజు రేపు నాకు తెలిసి అకౌంట్లు అన్నీ పడిపోతాయి అనుకుంటా. ఏటీ గారు, అందరి అకౌంట్లు పడిపోతాయా? రెక్టిఫై చేసుకోవచ్చు. కాబట్టి ఈ పథకము మీకు చెప్పాలా, ఈరోజు ప్రారంభం చేయాలా నియోజకవర్గ స్థాయిలో. టైం ఉండింటే ఇంకా మనం పెద్దగా చేసుకోవాలి. అసలు వాస్తవంగా ఇన్న వేల కోట్లు డబ్బు ఇచ్చేటప్పుడు మనం పెద్దగా 5-6 వేల మందితో చేయాల్సిన ప్రోగ్రామ్ ఇది. ఇంకా మండల వైజ్ పెట్టి కూడా చేసి ఉండొచ్చు. మన నియోజకవర్గంలోనే 38,000 మంది రైతులు ఉన్నారు.
38,000 మంది రైతులకు ఈ పథకము డబ్బులు పడుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ ప్రోగ్రామును ఈరోజు ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం. నియోజకవర్గ స్థాయి ఇక్కడ పెట్టి కృషి విజ్ఞాన కేంద్రంలో పెట్టి ఈరోజు ప్రారంభిస్తున్నాం. మీకు అకౌంట్లో ఈరోజు రేపు డబ్బులు పడతాయి. దయచేసి నాయకులు అందరూ ఎవరైతే ఉన్నారో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికైనా రాకపోతే ఏమైనా ఇబ్బంది ఉంటే తెలపండి, రెక్టిఫై చేద్దాం. ఇదేమి ఇప్పుడు అకౌంట్లో పడతానే ఉంటుంది. నాకు తెలిసి 2-3 నెలల్లో క్లియర్ అయిపోతుంది. తల్లికి వందనం కూడా చాలా తొందరగా 1 వీక్లో అంతా అకౌంట్లో పడిపోయినాయి అప్పుడు. కాబట్టి ఇక్కడ వచ్చిన రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.